హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూసారు కదా. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. చెస్ట్ లూజ్ని బట్టి షోల్డర్ ఎంత తీసుకోవాలి, అదేవిధంగా మనకి సైజుని బట్టి ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కోసం ఎంత మార్కింగ్ వేసుకోవాలి, అది ప్రతిదీ కూడా నేను క్లియర్గా వివరం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కటింగ్ పెట్టాను కదా. చూడండి, కప్స్ పెడితే ఎంత బాగా నిలబడాయి చూడండి. షేప్ అనేది మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా అలాగే ఉంటుందండి. నేను హ్యాండ్కి వచ్చేసి ఇలా పఫ్ హ్యాండ్స్ పెట్టాను. కటింగ్ ఉంది ఆల్రెడీ, ముందు వీడియోలోనే ఉంటుంది. కావాలంటే ఎన్ని స్క్రీన్లు ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చింది చూసారా, బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వచ్చింది కదా. ఇంట్లో కుట్టినా కూడా మన దగ్గర టాలెంట్ ఉంటే ఎక్కడైనా ఫినిషింగ్ ఇవ్వచ్చండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. నేను నార్మల్ మిషన్ మీద జాయిన్ చేశాను, గమ్ పెట్టి అతికించలేదు. అయితే ఫస్ట్ హ్యాండ్స్ పఫ్ పెట్టేద్దాము. స్టార్టింగ్ ఎక్కడైతే మనం మార్కింగ్ వేసుకున్నామో ఫ్రిల్స్ కోసం అక్కడ నుంచి మన వైపుకి, ముందు మన వైపుకి ఫ్రిల్స్ పెట్టుకోవాలి చిన్న చిన్నగా. ఇక్కడ మిడిల్ పాయింట్ అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ పాదం వైపుకి చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. కటింగ్లో అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి ఈ బ్లౌజ్ హ్యాండ్ కటింగ్. చూడండి, ఒక సగం వచ్చేసి పాదం వైపుకు, మిగతా సగం వచ్చేసి మన వైపుకు అలా ఉంటుంది. చూసారు ఎంత బాగా వచ్చేసినాయి ఫ్రిల్స్ అనేవి. రెండోదికో చూపిస్తాను. ఇక టక్స్ పెట్టుకున్నాం కదా మనం ఫ్రిల్స్ కోసం, పఫ్ హ్యాండ్ కోసం అవన్నమాట. నాకు వచ్చేసి సగం దాకా హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసుకుని టక్ ఇచ్చుకుంటాం కదా, అక్కడ వరకు మన వైపుకి ఫ్రిల్స్ ఇచ్చేసాను. ఆ తర్వాత వచ్చేసి పాదం వైపుకి ఫ్రిల్స్ ఇస్తున్నాను. అలా ఇవ్వడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇలా మొత్తం కూడా పాదం వైపుకి ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. చూసారు ఎంత బాగున్నాయో. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి. దూరం చూపిస్తాను నేను ఎలా కట్ చేస్తానో. ఎందుకంటే నేను కటింగ్ చేసేటప్పుడు చేయనండి, మొత్తం అంతా కూడా జాయిన్ చేసుకున్న తర్వాత లైనింగ్ని మనం ఇలాగా కట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. మనకి ఎక్కడా కూడా విసుగు అనేది రాదు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఆల్రెడీ కటింగ్ సంబంధించిన వీడియో పోస్ట్ చేశాను, దాంట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకోటి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఉంటుంది. ఓకేనా. ఇప్పుడు మనం ఎలాగైతే కట్ చేసామో అవి మళ్ళీ లైనింగ్లు జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా మనకి టూ లేయర్స్ సపరేట్ అవ్వకుండా ఉండటానికి నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, సారీ నీట్గా కట్ చేసుకున్న తర్వాత స్టిచ్ వేసేసుకోవాలి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, మొత్తం కూడా స్టిచ్ వేసేయండి. ఇక్కడ అంతే, ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఎలాగైతే కట్ చేసామో అలాగా దేనికి దానికి సపరేట్గా జాయిన్ చేసేసుకుంటామే ఇలా తీసుకుని. దీనివల్ల ఏంటంటే మనకి కన్ఫ్యూజన్ అనేది ఉండదు, దేనికి ఏది వస్తుందో లైనింగ్ ప్రతిసారి జాయిన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఒక్కసారి జాయిన్ చేసుకుంటే మిగతావంతా కూడా ఆటోమేటిక్గా జాయింట్ అయిపోయే ఉంటుంది. ఇది మంచి టిప్ అండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎక్కడ సాగతీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. డబుల్ స్టిచెస్ వేయండి, చెస్ట్ పార్ట్ కదా పీలుకుపోతుంది అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలాగా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు మంచి టిప్స్ అనేవి మీకు దొరుకుతాయి. ఇది మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్న తర్వాత చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో షేప్ అనేది. మొత్తం రెడీ అయిన తర్వాత కప్స్ పెట్టి చూపించాను కదా, అలా వస్తుందన్నమాట. ఇలాగ ఐరన్ చేసేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో రెండోది కూడా సేమ్ అంతే, ఇక్కడ ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ అయిపోయిందండి. చూసారా ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ సంగతి చూద్దాము. బ్యాక్ పార్ట్లో ఇక్కడ మెయిన్ డాట్లు ఉన్నాయి కదా బ్యాక్ సైడ్, అవి కూడా వేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకటి కూడా ఇలాగే కుట్టేసుకోవాలి, ఇలా స్ట్రైట్గా. అయిపోయిందండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకోండి మనకి హెచ్చు తగులు ఏమైనా వచ్చాయా అని. ఎందుకంటే మళ్ళీ మనం కింద ఎమ్మింగ్ పట్టి అతుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడాలి, హెచ్చు తగులు వస్తాయన్నమాట. కరెక్ట్గా చూసేసుకోవాలి. కరెక్ట్గా చూసుకుని అన్నీ కూడా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఫస్ట్ వచ్చేసి నెక్ వైపుకి స్ట్రైట్గా ఉండాలి. ఇది boat neck blouse కాబట్టి షోల్డర్ వైపుకు స్లోప్ ఇవ్వాలన్నమాట. నేను కట్ చేసేటప్పుడు స్లోప్ ఇవ్వను, కుట్టేటప్పుడే స్లోప్ ఇస్తాను. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, మామూలుగా అయితే మనకి boat neck బ్లౌజ్కి నెక్ వైపుకి స్లోప్ ఇవ్వం కదక్క క్రాస్గా, ఓన్లీ boat neck బ్లౌజులకి చంక వైపుకి స్లోప్ ఇస్తాం కదా, మీరు ఎందుకు కట్ చేయట్లేదు అని నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, స్టిచ్చింగ్ చేసేటప్పుడు చేస్తానని. సో ఇప్పుడు నాకు దగ్గర అయితే ఒరిజినల్ క్లాత్ అయితే లేదండి. నేను లైనింగ్ క్లాత్ తీసేసుకుని మూడు ఇంచులు విడ్త్ తీసుకోవాలండి. అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. అయితే వన్ అండ్ హాఫ్ ఇంచు మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేయడం వల్ల మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మాత్రమే బయట కనిపిస్తుంది. ఇక్కడ మనం కాజాలు వేసుకోవాలన్నమాట. సో చాలా బాగా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ లేదు, లేకపోతే ఒరిజినల్ క్లాత్ కూడా మీరు స్టిచ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో అయిపోయింది. ఒక దాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇప్పుడు నేను రైట్ సైడ్ వైపుకి వచ్చేసి ఉక్సు పట్టి వేస్తున్నాను. ఉక్సు పట్టి కోసం మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. కాటన్ క్లాత్ని తీసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ని అస్సలు తీసుకోకూడదు. సో వన్ అండ్ హాఫ్ ఇంచ్ని తీసుకుని మనం స్టిచ్ వేసుకోవాలి. సో నా దగ్గర అయితే కాటన్ క్లాత్ అయితే ఉంది, అంటే lining cloth one and half inch అయితే తీసుకుంటున్నాను. స్ట్రైట్గా నీట్గా కట్ చేసుకున్న క్లాత్ని ఇలాగా ఇది తీసుకో తీసుకుని దీని మీద మీద నుంచి స్టిచ్ చేయాలన్నమాట. మనం కాజా పట్టీని అడుగు భాగంలో పెట్టి స్టిచ్ చేసాం కదా క్లాత్, కానీ ఉక్సు పట్టీని పైనుంచి స్టిచ్ వేయాలి. టాప్ స్టిచ్ వేసాను ఇలాగా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇలా మనం బ్లౌజ్ కుట్టామంటే త్రీ ఫిఫ్టీ వరకు ఛార్జ్ చేయొచ్చు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా టాప్ స్టిచ్ మొత్తం వేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోవాలండి. ఇలా లోపలికి పంపించేసుకుని ఇలా నీట్గా కుట్టుకోవాలి. అయిపోయిందండి. తర్వాత ఒక దాని మీద ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ కొంచెం ఎగస్ట్రా క్లాత్ లా కనిపిస్తుంది కదా, ఇలా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇవి రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టుకోవాలి. ఇలా ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసుకుని ఇంకో చూడండి చంక వైపుకి స్లోప్ ఇస్తున్నాను. ఓకేనా? స్లోప్ ఇచ్చిన చోట క్లాత్ అనేది ఎగస్ట్రా ఉంటుంది కదా, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో ఇది కూడా అయిపోయింది. నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టుకోండి, ఎందుకంటే నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టుకోకపోతే మళ్ళీ నెక్ ఫినిషింగ్ అనేది మిస్ అవుతుంది అనమాట. షోల్డర్ వైపుకి స్లోప్ ఇచ్చి స్టిచ్ వేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా మనం సిల్వర్ క్లాత్ తోటి పైపింగ్ వేసేద్దాం. నేను క్రాస్ కున్న క్లాత్ని ఇలా తీసేసుకున్నాను ఒకటిన్నర ఇంచు తోటి. ఫ్రంట్ వచ్చేసి ఎల్ షేప్ నెక్ వచ్చింది మనకి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకుని అన్నీ కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగ మొత్తం కూడా. ఇప్పుడు ఇలా పెట్టేసుకుని ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుని రఫ్ ఇచ్చేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే, స్టార్టింగ్లో రఫ్, ఎండింగ్లో రఫ్, అలా ఎంత కావాలంటే అంత జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వన్ సైడ్ ఇలాగా సింగిల్ ఫోల్డ్ చేసుకోండి. మన పాదం నుంచి అంతా ఫోల్డ్ చేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు వన్ ఇంచ్ వరకు ఉండేటట్టు నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎలా కట్ చేస్తున్నా అలాగా అయిపోయిందండి. ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసుకుని రఫ్ ఇవ్వండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ షేప్ వచ్చింది కదా, ఎల్ షేపు. ఎల్ షేప్ వచ్చిన తర్వాత ఒక మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా తిప్పుకోవాలి. పిన్ని సహాయంతో అక్కడ ఫ్రిల్ రాకుండా చూడండి, కుచ్చు రాకుండా నీట్గా చూడండి, లేకపోతే మనకు అక్కడ నీట్ ఫినిషింగ్ అనేది రాదు. తర్వాత ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ ఉక్సు పట్టి దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ కూడా అంతే, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మన వైపుకి, మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇంకా రౌండ్ తిరిగే చోట చూడండి, మీకు దగ్గర కనిపించేటట్టు పెడుతున్నాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక చూడండి ఇక్కడ కూడా అంతే, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి వెనకాల పాట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి ఎల్ నెక్ అన్నమాట. ఇలాగా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలా కుడుతున్నాను నేను, అలాగా చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగా మన వైపుకి సూదిని కిందకి దింపాలి, దింపాకనే పాదం లేపాలి. మళ్ళీ పాదం ఎలా లేపుతున్నారు అక్క అంటారు. ఇది పెద్ద మిషన్ అండి, కింద ఉంటుంది, మనకి కాళ్ళ దగ్గర ఉంటుంది అనమాట ఇలాగ ఆపరేట్ చేసేది. చిన్న మిషన్స్కి ఉండవు, పెద్ద మిషన్స్కే ఉంటాయి. సో ఇక్కడ ఎల్ షేప్ రాగానే ఇక్కడ కూడా ఒక మార్కింగ్ ఇలా వేసుకున్నాం కదా, అక్కడికి రాగానే సూదిని కిందకి దింపి ఇలాగా మన నార్మల్ సూది ఉంటుంది కదా దాంతో అడ్జస్ట్మెంట్ అనేది ఆ క్లాత్ అనేది చేయాలన్నమాట. సో లాస్ట్కి వచ్చేసరికి ఒక పావు ఇంచ్ వదిలేసి ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి ఇక్కడ ఇలాగా. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు థ్రెడ్ ఉంది కదా, థ్రెడ్ని ఇలా పెట్టేసుకుని ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకుని కార్నర్కి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. నేను చాలా వీడియోస్లో చూపించాను కదా పైపింగ్ నార్మల్ పాదంతో ఎలా వేయాలో. సో ఇలాగ మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇటు కూడా అంతేనండి, ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. అక్కడ మీకు తిప్పడానికి ఇబ్బంది పడితే బయటకు వచ్చేయాలండి, చూపిస్తాను చూడండి. ఇలా బయటకు వచ్చేసుకుని ఇక్కడ అడ్జస్ట్ చేసుకుని వెళ్ళాలన్నమాట. అప్పుడు మీకు అక్కడ హుక్కు పట్టి దగ్గర, అంటే మనకి కాజా హుక్స్ పట్టి పెడతాం కదా వెనకాల, అక్కడ నీట్గా వస్తుంది రౌండ్గా. ఇది ఒక మంచి టిప్పు లాంటిదే కొత్త వాళ్ళకి. అలాగ రౌండ్ తిరిగే చోట అక్కడక్కడ తిప్పుతూ ఉంటారు తెలియక. బయటకు వచ్చేసి అప్పుడు బాగా నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకుని అప్పుడు మళ్ళీ సూది పెట్టాలి, అప్పుడు నీట్గా వస్తుంది. ఇలా కుడితే బ్లౌజు త్రీ ఫిఫ్టీ వరకు ఛార్జ్ చేయొచ్చండి. బాగా రెగ్యులర్ కస్టమర్ అయితే త్రీ హండ్రెడ్ తీసుకోవచ్చు. ఇక్కడ ఏముంది, పఫ్ హ్యాండ్ ఉంది, బ్యాక్ ఏమో డ్రాప్ ఉంది, ప్రిన్సెస్ కట్, పైగా మనకి piping కూడా వేస్తున్నాం. నార్మల్గా piping బ్లౌజ్ అయితేనే రెండు వందల ఇరవై రూపాయలు ఉంటుంది, టూ ట్వంటీ రూపీస్. ఇది మోడల్ బ్లౌజ్ కాబట్టి మనం త్రీ ఫిఫ్టీ వరకు ఛార్జ్ చేయొచ్చు. కట్ వర్క్లు అయితే బయట మాత్రం ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి, అంత డిమాండ్ ఉంది కట్ వర్క్కి. కానీ నేను చాలా సింపుల్గా చూపించేస్తాను మీకైతే. ఆ బ్లౌజ్ కూడా ఉంది రెడీగానే. సో ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. చూడండి, వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడైనా సరే మీరు ఎక్కడికైనా ఫాస్ట్గా అన్నా చెయ్యండి, కానీ ఏ ప్లేస్లో ఫాస్ట్గా వెళ్ళినా పర్లేదు, కానీ నెక్ దగ్గర piping దగ్గర మాత్రం మీకు ఎక్స్పీరియన్స్ ఎంత ఉన్నా కూడా స్లోగానే స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా స్లోగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్తేనే మీకు బెనిఫిట్, లేదంటే ఫినిషింగ్లు అన్నీ పోతాయి. ఇంత కష్టపడి కుట్టిందంతా వేస్ట్ అయిపోతుంది. ఫినిషింగ్ నీట్గా లేదని చెప్పేసి మీరు అడిగినంత మనీ అయితే ఇవ్వరండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళాలి. అయిపోయిందండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు తిప్పేసుకుని మొత్తం కూడాని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇక్కడ కూడా ఇలాగ ఫోల్డ్ చేసేస్తే ఇంకా బాగా నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు నెక్ పార్ట్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి కింద నేను పట్టీని ఇప్పుడు అతకనండి, ఎందుకంటే మనం అంతా కూడా సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వేసిన తర్వాత ఇంకా ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే బయటకు వస్తాయి హెచ్చు తగులు. అవన్నీ కట్ చేసిన తర్వాత మనం పట్టీ అతుక్కున్నాం అనుకోండి, చాలా బాగా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. అదొక ఎవ్వరు చెప్పరు, ఈ టిప్స్ అన్నీ కూడా మనం తిప్పలు పడినప్పుడే అర్థమవుతాయి అన్నమాట. సో నేను ఇదంతా కూడా చేసిన తర్వాత కూడా కొన్నిసార్లు ఏమయ్యేదంటే కొంచెం ఎక్కువ తక్కువ వచ్చేది, ఫినిషింగ్ అనేది పోయేది. సో ఇలా కాదని చెప్పేసి నేనే సొంతంగా కనిపెట్టాను. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా రౌండ్ అనేది. చూడండి ఇక్కడేమో ఎల్ షేపు, స్క్వేర్ కాదు ఎల్, లైట్ ఎల్ అనమాట. సో ఇక్కడ కూడా నీట్గా చూసుకోండి, అంతా ఖచ్చితంగా మ్యాచ్ అయినా లేదో చూసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ దగ్గర కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి, ఎడ్జెస్ అనేవి చంక దగ్గర. ఇప్పుడు జాయిన్ చేసేద్దాం. ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయాలి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో ఇటు కూడా ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. చూసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. చూడండి అటు సైడ్ కూడా అంతే, అటు సైడ్ కూడా ఇలాగా. అంటే ఎప్పుడైనా సరే హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలి. మన వైపుకి ఆఫ్ అయిపోయిన తర్వాత అవతల వైపుకి ఇంకో ఆఫ్ అలా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్తే మనకి ఎక్కడా కూడా ముడతలు కూడా రావండి, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి హ్యాండ్స్ అనేవి. సో ఇదైతే అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాము. కింద పట్టి అతకలేదు. సైడ్ జాయిన్ చేసేటప్పుడు షోల్డర్కి తిన్నగా ఇలాగా ఫోల్డింగ్ అనేది ఉండాలి. ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని, ఇక్కడ నీట్ కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఆది బ్లౌజ్ నుంచి అయితే తీసేసుకోండి ఇలాగా. ఇలా తీసుకుని తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని ఇక్కడ కూడా ఆర్మ్ లూజ్ ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది ఏంటనేది కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోండి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు నాకు కరెక్ట్గా వచ్చేసిందండి. నేను మార్కింగ్ ఎంత అయితే వేసానో అంత వచ్చింది. స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నడు నడుము దగ్గర ఇంకా మార్కింగ్ వేసుకోలేదు. చూసారా ఎంత తేడా వచ్చిందో, ఒక పావు ఇంచ్ అంత తేడా వచ్చింది కదా. ఇక్కడ కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా కట్ చేసుకుంటే మనకి సైడ్కి జాయింట్ల దగ్గర పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కూడా అంతే, హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని దీన్ని కూడా అంతే, ఇక్కడ కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళండి. ఫస్ట్ అయితే ఏమైనా ఎడ్జెస్ ఉంటే కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేయండి. అన్నీ కరెక్ట్గా వచ్చేసినాయి కదా. ఓపెన్ చేసుకుని ఇప్పుడు పట్టి అంతా జాయిన్ చేసేసుకోవాలి. కూర ఉన్న తీసేసుకున్నాను. సో ఇలాగ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసేయండి, ఎందుకంటే ఆల్రెడీ మనం కాజా పట్టి ఉక్సు పట్టి వేసాం కదా. ఇక్కడ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ ఇచ్చేయండి ప్రిన్సెస్ కట్ దగ్గర. స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు రెండోది రెండోది కూడా సేమ్ అంతే. ఇలాగ స్టార్టింగ్లో ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఫ్రిల్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మొత్తం కూడా మనం రెండో వైపు కూడా ఇలాగే పట్టి అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు నా దగ్గర అయితే కూర లేదు, నేను స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకున్నాను. ఇలా మొత్తం కూడా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను చూడండి. సో ఇది అయిపోయిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంటే వన్ ఇంచ్ ఉంచుకుని మిగతాది కట్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని కూడా బ్యాక్ పార్ట్లో జాయిన్ చేసేసుకుందాం. ఇలా బ్యాక్ పార్ట్లో జాయిన్ చేసేసుకుందాం. సో ఇలా మొత్తం కూడా సైడ్ జాయింట్ వేసిన తర్వాత జాయిన్ చేసుకున్నామంటే మనకి హెచ్చు తగులని రావు, ఎడ్జ్ దగ్గర నీట్గా ఉంటుంది. ఇది ఆల్రెడీ నేను ఒక టిప్పు రూపంలో అయితే షేర్ చేశానండి. ఒకసారి మీకు గుర్తుందో లేదో ఒక బ్లౌజ్కి నాకు కొంచెం తక్కువ వచ్చింది ఇక్కడ, ఇక్కడ కూడా జాయిన్ చేసేసుకుంటాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా టాప్ స్టిచ్ మొత్తం కూడా వేసేయండి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకుని నడాన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇలా మిడిల్లోంచి వచ్చేయండి, ఎక్కడి వరకు అయితే మనం ఓపెన్ చేసామో అక్కడి నుంచి. చూడండి నడుము దగ్గర కూడా మార్కింగ్ వేసాం కదా. ఇప్పుడు చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేస్తుందో. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుందండి ఇలాగ స్టిచ్ చేయటం వల్ల. మీకు హెచ్చు తగులు అనేవి అస్సలు రావన్నమాట. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత ఎడ్జ్కి ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసుకుని కార్నర్కి ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. మూడు స్టిచ్లు వేసుకోవాలి ఖచ్చితంగా. వేసుకున్న తర్వాత కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా కార్నర్కి అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా మొత్తం కూడా. ఇక్కడ అంతే. ఇప్పుడు రెండోది కూడా అంతే సేమ్. ఎక్కడైతే మనం ఆపేసామో అక్కడి నుంచి నడానికి ఫోల్డింగ్ మార్కింగ్ వేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత ఎడ్జ్కి ఇంకొక స్టిచ్, ఇలా ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇది మొత్తం కుట్టిన తర్వాత కార్నర్కి అంటే మనకి కింద పార్టు పైన పార్టు కార్నర్కి మొత్తం టచ్ అయిన చోట ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇక్కడ కొంచెం తక్కువ వచ్చింది. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా ఇదే స్టెప్స్ తోటి బ్లౌజ్ కుట్టారంటే బొట్టిక్ లెవెల్ ఫినిషింగ్ వస్తుంది. మీరు అడిగిన డబ్బులు కానీ ఎక్కువ ఇస్తారు. Thank you for.